ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 12 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు తండ్రి మిమ్మల్ని పాలన చేస్తున్నారు, చదివిస్తున్నారు, మీ ఇంట్లోనే కూర్చోబెట్టి సలహా ఇస్తున్నారు. కనుక అడుగడుగున సలహా తీసుకుంటూ ఉండండి, అప్పుడు ఉన్నత పదవి లభిస్తుంది. ప్రశ్న: శిక్షల నుండి విడుదలయ్యేందుకు ఏ పురుషార్థం చాలా కాలం చేయాలి? జవాబు: నిర్మోహులుగా అయ్యే పురుషార్థము. ఎవరిపైన మమకారం ఉండరాదు. మీ మనసులో మీరే ప్రశ్నించుకోండి, మాకు ఎవరిపైన మోహం లేదు కదా? అంతిమ సమయంలో ఏ పాత సంబంధము గుర్తు రాకూడదు. యోగబలంతో అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకోవాలి. అప్పుడే శిక్షలు లేకుండా ఉన్నత పదవి లభిస్తుంది. ఓం శాంతి. ఇప్పుడు మీరు ఎవరి ముందు కూర్చుని ఉన్నారు? బాప్దాదా ఎదుట. తండ్రి అని కూడా అనాలి, దాదా అని కూడా అనాలి. తండ్రి కూడా ఈ దాదా ద్వారా మీ ఎదుట కూర్చుని ఉన్నారు. మీరు బయట ఉంటే అక్కడ తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది, ఉత్తరం రాయవలసి వస్తుంది. ఇక్కడ మీరు సన్ముఖంలో ఉన్నారు. ఎవరితో మాట్లాడుతున్నారు? బాప్దాదాతో. వీరిరువురు అత్యంత ఉన్నతమైన రెండు అథారిటీలు. బ్రహ్మ సాకారము, శివుడు నిరాకారము. ఇప్పుడు అత్యంత ఉన్నత అథారిటీ అయిన తండ్రితో ఎలా కలవాలో మీకు తెలుసు. అనంతమైన తండ్రి ఎవరినైతే పతిత పావన్లని పిలుస్తారో ఇప్పుడు ప్రాక్టికల్గా మీరు వారి ఎదుట కూర్చుని ఉన్నారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని పాలన చేస్తున్నారు, చదివిస్తున్నారు. మీరు ఇంట్లో కూర్చుని ఉన్నా ఇంట్లో ఎలా నడుచుకోవాలో పిల్లలైన మీకు సలహా లభిస్తుంది. ఇప్పుడు తండ్రి శ్రీమతంను అనుసరిస్తే శ్రేష్టాతి శ్రేష్టంగా అవుతారు. మనము అత్యంత ఉన్నతమైన తండ్రి సలహాతో ఉన్నతమైన పదవిని పొందుతామని మీకు తెలుసు. మానవ సృష్టిలో అత్యంత ఉన్నత పదవి ఈ లక్ష్మీనారాయణల పదవి. వీరు గతంలో ఉండి వెళ్ళిపోయారు. మనుషులు వెళ్ళి ఈ ఉన్నతమైన వారికి నమస్కరిస్తారు. ముఖ్యమైన విషయం పవిత్రత. మనుషులు మనుషులే, కానీ విశ్వాధికారులైన వారెక్కడా? ఇప్పటి మనుషులెక్కడా? భారతదేశం 5000 సంవత్సరాల క్రితం ఇలా ఉండేదని, మనం కూడా విశ్వానికి అధికారులుగా ఉండేవారమని మీ బుద్ధిలో మాత్రమే ఉంది. ఇతరులెవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాలు లేవు. ఇతనికి కూడా ఏమాత్రం తెలిసేది కాదు.
పూర్తి గాఢ అంధకారంలో ఉన్నాడు. ఇప్పుడు తండ్రి వచ్చి బ్రహ్మాసో విష్ణు, విష్ణుసో బ్రహ్మ ఎలా అవుతారో అర్థం చేయించారు. ఇది చాలా గుప్తమైన రమణీకమైన విషయం. ఇతరులెవ్వరికీ ఈ విషయాలు అర్థం కావు. తండ్రి తప్ప ఈ జ్ఞానాన్ని ఇతరులెవ్వరూ చదివించలేరు. నిరాకారుడైన తండ్రి వచ్చి చదివిస్తారు. కృష్ణ భగవాను వాచ కాదు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని చదివించి సుఖవంతంగా చేస్తాను. తర్వాత మళ్ళీ నేను నా నిర్వాణధామానికి వెళ్ళిపోతాను. ఇప్పుడు పిల్లలైన మీరు సతోప్రధానంగా అవుతున్నారు. ఇందులో కొంచెం కూడా ఖర్చు లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. పైసా కూడా ఖర్చు కాకుండా 21 జన్మలకు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. అతి స్వల్ప ధనాన్ని పంపిస్తారు. అది కూడా మీ భవిష్యత్తును తయారు చేసుకునేందుకు. కల్పక్రితం ఎవరు ఎంత ఖజానాలో వేశారో ఇప్పుడు కూడా అంత వేస్తారు. ఎక్కువ వేయలేరు, తక్కువ వేయలేరు. బుద్ధిలో ఈ జ్ఞానముంది కనుక చింతించే విషయమేది ఉండదు. ఏ చింత లేకుండా మనం మన రాజధానిని గుప్తంగా స్థాపన చేస్తున్నాము. ఇది బుద్ధిలో స్మరిస్తూ ఉండాలి. పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండాలి. అంతేకాక నిర్మోహులుగా కూడా అవ్వాలి. ఇక్కడ నిర్మోహులుగా అవటం వలన అక్కడ మీరు మోహాజీత్ రాజారాణులుగా అవుతారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తమవుతుందని, మనం వాపస్ ఇంటికి వెళ్ళాలని మీకు తెలుసు. కనుక ఇందులో మమత్వం ఎందుకు ఉంచాలి? ఏదైనా జబ్బు చేస్తే డాక్టర్ ఇది చాలా హోప్లెస్ కేస్ అన్నాడు అంటే వారిపై మమకారం తొలగిపోతుంది. ఆత్మ ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుందని భావిస్తారు. ఆత్మ అవినాశి కదా. ఆత్మ వెళ్ళిపోయి శరీరం సమాప్తమైపోయింది. వారిని తలుచుకున్నందున లాభమేమిటి? ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు నిర్మోహులుగా అవ్వండి. మీ హృదయంలో ప్రశ్నించుకోండి, నాకు ఎవరిపైనైనా మోహముందా? మోహముంటే చివర్లో వారే గుర్తుకొస్తారు. నిర్మోహులుగా అయితే ఈ పదవిని పొందుతారు. స్వర్గంలోకి అయితే అందరూ వస్తారు. అదేమంత గొప్ప విషయమేమీ కాదు. శిక్షలు అనుభవించకుండా ఉన్నత పదవి పొందుకోవటం గొప్ప విషయం. యోగ బలంతో లెక్కాచారం సమాప్తం చేసుకుంటే శిక్షలు అనుభవించరు. పాత సంబంధాలు కూడా గుర్తు రాకూడదు. ఇప్పుడైతే మనకు బ్రాహ్మణులతో సంబంధం ఉంది, తర్వాత మనకు దేవతలతో సంబంధం ఉంటుంది. ఇప్పటి మన సంబంధం అన్నిటికంటే శ్రేష్టమైనది. ఇప్పుడు మీరు జ్ఞానసాగర్లైన తండ్రికి చెందిన వారిగా అయ్యారు. మొత్తం జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది.
ఇంతకుముందు ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో మీకు తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. అందుకే కదా తండ్రిపై ప్రేమ ఉంది. తండ్రి ద్వారా స్వర్గ సామ్రాజ్యం లభిస్తుంది. వారికి ఈ రథం నిశ్చయింపబడింది. భారతదేశంలోనే భగీరథుడు అనే గాయనం ఉంది. తండ్రి భారతదేశంలోనే వస్తారు. పిల్లలైన మీ బుద్ధిలో ఇప్పుడు 84 జన్మల సీడీ చిత్రం ఉంది. ఈ 84 జన్మల చక్రంలో మనం తిరిగే తిరగాలని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. 84 జన్మల చక్రం నుండి విడుదల అవ్వలేరు. మెట్లు దిగేందుకు చాలా సమయం పడుతుందని, పైకెక్కటంలో కేవలం ఈ ఒక్క జన్మ చాలని మీకిప్పుడు తెలుసు. అందుకే మీరు త్రిలోకనాథులుగా, త్రికాలదర్శులుగా అవుతారని అంటారు. ఇంతకుముందు మేము త్రిలోకనాథులుగా అవుతామని మీకు తెలుసా? ఇప్పుడు తండ్రి లభించి శిక్షణిస్తున్నారు కనుక మీరు తెలుసుకున్నారు. బాబా వద్దకు ఎవరైనా వస్తే ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా ఇదే డ్రెస్లో ఇదే ఇంట్లో నన్ను కలుసుకున్నారా అని అడుగుతారు. అందుకు అవును బాబా, కల్పకల్పం కలుస్తాము అని చెప్తారు. అలా చెప్తే బ్రహ్మకుమారి బాగా అర్థం చేయించారని భావిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు స్వర్గవృక్షాన్ని మీ ఎదుట చూస్తున్నారు. సమీపంగా ఉన్నారు కదా. తండ్రి నామరూపాలకు అతీతమని మనుషులంటారు. అలాగైతే పిల్లలు ఎలా ఎక్కడి నుండి వస్తారు? వారు కూడా నామరూపాలకు భిన్నంగా ఉండాలి. రెండు పదాలు చెప్తారు, పూర్తి తప్పుగా చెప్తారు. కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారో వారి బుద్ధిలోనే కూర్చుంటుంది. ప్రదర్శనలో ఎటువంటి వారు వస్తారో చూడండి. కొంతమంది విని వినిపించిన మాటలను నమ్మి ఇదంతా కల్పన అని రాసేస్తారు. అటువంటి వారు మన కులం వారు కాదని భావించాలి. అనేక విధములైన మనుషులున్నారు. మీ బుద్ధిలో మొత్తం వృక్షం, 84 జన్మల చక్రం, డ్రామా అంతా వచ్చేసింది. ఇప్పుడు మీరు పురుషార్థం చేయాలి. అది కూడా డ్రామా అనుసారమే జరుగుతుంది. డ్రామాలో నిర్ణయించబడి ఉంది. అలాగని డ్రామాలో పురుషార్థం చేయాలని ఉంటే చేస్తాము అని అనటం తప్పు. డ్రామాను పూర్తిగా అర్థం చేసుకోకుంటే వారిని నాస్తికులని అంటారు. వారు తండ్రిపై ప్రీతినుంచలేరు. డ్రామా రహస్యంను తప్పుగా అర్థం చేసుకుంటే క్రింద పడిపోతారు. వారి భాగ్యంలో లేదని భావించవలసి వస్తుంది. అనేక రకాలైన విఘ్నాలేమో వస్తాయి. అయితే వాటిని లక్ష్యపెట్టరాదు. తండ్రి చెప్తున్నారు, మంచి మంచి మాటలు ఏవైతే మీకు వినిపిస్తున్నామో అవి వినండి. తండ్రిని స్మృతి చేసినందున చాలా ఖుషీగా ఉంటారు. 84 జన్మల చక్రం పూర్తయిందని ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని మీ బుద్ధిలో ఉంది.
ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోవాలి. పతితులైన మీరు వెళ్ళలేరు. ముందు ప్రియుడు తప్పకుండా ఉండాలి. అతడి వెనుక బంధువర్గం బయలుదేరుతుంది. భోలానాథుని ఊరేగింపు అను గాయనం కూడా చేయబడింది. అందరూ నెంబర్వారుగా పోనే పోవాలి. ఇన్ని ఆత్మల గుంపు నెంబర్వారుగా ఎలా వెళ్తుంది? మానవులు ఈ భూమిపై ఎంత స్థానం ఆక్రమిస్తారు? ఎంత ఫర్నిచర్, జాగీర్లు మొదలైనవి కావాలో చూడండి. ఆత్మేమో ఒక బిందువే. ఆత్మకు ఏం కావాలి? ఏమీ అవసరం లేదు. ఆత్మ ఎంత తక్కువ స్థలం తీసుకుంటుంది? ఈ సాకార వృక్షానికి నిరాకార వృక్షానికి ఎంత తేడా ఉంది? అది బిందువుల వృక్షం. ఈ విషయాలన్నీ తండ్రి మీ బుద్ధిలో కూర్చోబెడతారు. మీరు తప్ప ఈ ప్రపంచంలో ఈ విషయాలను ఇతరులెవ్వరూ వినలేరు. తండ్రి ఇప్పుడు మీ ఇంటిని మరియు రాజధానిని స్మృతినిప్పిస్తున్నారు. పిల్లలైన మీరు రచయితను తెలుసుకున్నందున సృష్టి చక్రం యొక్క ఆది మధ్య అంతమును తెలుసుకున్నారు. మీరు త్రికాలదర్శులై ఆస్తికులుగా అయ్యారు. ప్రపంచం అంతట్లో ఇప్పుడు ఆస్తికులెవరూ లేరు. అది హద్దు చదువు, ఇది బేహద్దు చదువు. అక్కడ అనేక మంది టీచర్లు చదివిస్తారు. ఇచ్చట చదివించేది ఒకే టీచరు. వీరు అద్భుతమైన వారు. ఎందుకంటే వీరే తండ్రి, టీచర్, గురువు కూడా అయ్యారు. మొత్తం ప్రపంచానికంతా టీచర్ వీరే. కానీ అందరూ చదవరు. తండ్రిని అందరూ తెలుసుకుంటే అందరూ బాప్దాదాను చూసేందుకు పరిగెత్తుకుంటూ వస్తారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన యాడంలో బాబా వచ్చారు అని తెలుసుకుంటే అందరూ ఒక్కసారిగా వచ్చేస్తారు. యుద్ధం ప్రారంభమైనప్పుడు తండ్రి ప్రత్యక్షమవుతారు. కానీ అప్పుడు ఎవ్వరూ రాలేరు. ఈ అనేక ధర్మాల వినాశనం జరగాలని కూడా మీకు తెలుసు. మొట్టమొదట ఒక్క భారతదేశం మాత్రమే ఉండేది. ఇతర ఏ ఖండమూ ఉండేది కాదు. ఇప్పుడు మీ బుద్ధిలో భక్తి మార్గంలోని విషయాలు కూడా ఉన్నాయి. బుద్ధి నుండి ఇవన్నీ తొలగిపోవు కదా. అవన్నీ గుర్తున్న భక్తి పాత్ర పూర్తయినందున మనమిప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ పతిత ప్రపంచంలో ఇక ఉండేది లేదనే జ్ఞానం ఉంది. ఇంటికి వెళ్ళాలి అంటే సంతోషంగా ఉండాలి. ఇప్పుడు మీది వానప్రస్థ స్థితి అన్ని పిల్లలైన మీకు తెలిపించబడింది. ఈ రాజధానిని స్థాపన చేయటంలో మీరు మీ వద్ద గల 2 పైసలు ఉపయోగిస్తారు. అది కూడా కల్పకృతం చేసినట్లే చేస్తారు. మీరు కూడా కల్పకృతంలోని వారే. బాబా మీరు కూడా కల్పకృతం వారే అని మీరంటారు.
మనం కల్పకల్పం బాబా ద్వారా చదువుకుంటాము. శ్రీమతంను అనుసరించి శ్రేష్టంగా అవ్వాలి. ఈ విషయాలు ఇతరులెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. మా రాజధానిని శ్రీమతంను అనుసరించి స్థాపన చేస్తున్నామని మీకు సంతోషంగా ఉంది. తండ్రి కేవలం పవిత్రులవ్వండి అని చెప్తున్నారు. మీరు పవిత్రంగా అయితే ప్రపంచమంతా పవిత్రమవుతుంది. అందరూ వాపస్ వెళ్ళిపోతారు. మిగిలిన విషయాల గురించి మనం ఎందుకు చింతించాలి? శిక్షలు ఎలా అనుభవిస్తారు, ఏమవుతుంది, వీటిని గురించి మనకెందుకు? మనకు మనల్ని గురించిన చింత ఉండాలి. ఇతర ధర్మాలకు చెందిన వారి గురించి మనకెందుకు? మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారము. వాస్తవానికి దీని పేరు భారతదేశం, కానీ తర్వాత దీనికి హిందుస్థాన్ అని పేరు పెట్టారు. హిందూ అనేది ఏ ధర్మము కాదు. మనం దేవతా ధర్మం వారమని రాసిన వారు హిందువులని రాసుకుంటారు. ఎందుకంటే దేవీ దేవతా ధర్మం ఎప్పుడుండేదో వారికి తెలియదు, ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు ఇంతమంది బీకేలున్నారు. ఇది ఒక కుటుంబం అయింది కదా, ఇల్లు అయింది కదా. బ్రహ్మ ప్రజాపితగా అయ్యారు. ఇతను అందరికీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. మొదట మీరు బ్రాహ్మణులుగా అవుతారు, తర్వాత మిగిలిన వర్ణాల్లోకి వస్తారు. ఇది మీ కాలేజ్, యూనివర్సిటీయే కాదు, ఆస్పత్రి కూడా ఇదే. జ్ఞాన అంజనం సద్గురు విస్తూనే అజ్ఞాన అంధకారం వినాశనం అవుతుందని మహిమ కూడా ఉంది. యోగబలంతో మీరు ఎవర్ హెల్దీ ఎవర్ వెల్దీగా అవుతారు. ప్రకృతి చికిత్స చేయిస్తారు కదా. మీ ఆత్మ పవిత్రమైనందున శరీరం కూడా పవిత్రమైపోతుంది. ఇది ఆధ్యాత్మిక ప్రకృతి చికిత్స. 21 జన్మలకు ఆరోగ్యము, సంపద, సంతోషాలు లభిస్తాయి. బోర్డు పైన ఆత్మిక ప్రకృతి చికిత్స అని రాయండి. మానవులను పవిత్రంగా చేసేందుకు యుక్తులు రాయటంలో ఏ ఆటంకము, నష్టము లేదు. పతితమైంది ఆత్మనే. అందుకే కదా ఇప్పుడు పిలుస్తూ ఉంది. ఆత్మ మొదట సతోప్రధానంగా పవిత్రంగా ఉండేది, ఇప్పుడు అపవిత్రమైపోయింది. మళ్ళీ పవిత్రంగా ఎలా అవ్వాలి? భగవాను వాచ మన్మనాభవ, నన్ను స్మృతి చేస్తే మీరు పవిత్రంగా అవుతారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు పవిత్రమైపోతారు. బాబా ఎన్నో యుక్తులు తెలుపుతారు. ఇలా ఇలా బోర్డులో రాయండని చెప్తారు. కానీ ఎవ్వరూ ఇటువంటి బోర్డు ఉంచలేదు. ముఖ్యమైన చిత్రాలు ఉంచుకున్నారు. లోపలకు ఎవరైనా వస్తే నీవు ఆత్మవు, పరంధామంలో ఉండేదానివి. ఇక్కడ ఈ అవయవాల పాత్రను అభినయించేందుకు లభించాయి. ఈ శరీరం వినాశనమయ్యేది కదా.
తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమైపోతాయి. ఇప్పుడు మీ ఆత్మలు పవిత్రంగా ఉన్నాయి. పవిత్రమైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇలా తెలపటం చాలా సులభం. కల్పక్రితం వారే వచ్చి పుష్పాలుగా అవుతారు. ఇందులో భయపడే మాటే లేదు. మీరేమో మంచి మాటలు రాస్తారు. ఆ గురువులు కూడా మంత్రంనిస్తారు కదా. తండ్రి కూడా మన్మనాభవ మంత్రంనిచ్చి రచనా రచయితల రహస్యమంతా తెలుపుతారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం తండ్రిని స్మృతి చేయండి. ఇతరులకు కూడా తండ్రి పరిచయంను ఇవ్వండి. లైట్ హౌస్గా కూడా అవ్వండి. పిల్లలైన మీరు దేహీ అభిమానులుగా అయ్యేందుకు గుప్త శ్రమ చాలా చేయాలి. నేను ఆత్మలను చదివిస్తున్నానని తండ్రికి ఎలా తెలుసో అలా పిల్లలైన మీరు కూడా ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ చేయండి. నోటితో శివా శివ అని పలికే అవసరం కూడా లేదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఎందుకంటే తలపై పాపాల భారం చాలా ఉంది. స్మృతి ద్వారా మాత్రమే మీరు పావనంగా అవుతారు. కల్పక్రితం ఎలా ఎలా ఎవరెవరు వారసత్వం తీసుకుని ఉంటారో వారే తమ తమ సమయానుసారం మళ్లీ తీసుకుంటారు. మార్పులు చేర్పులు ఏమీ ఉండవు. ముఖ్యమైన విషయం, దేహీ అభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేస్తే మాయతో చెంపదెబ్బలు తినరు. దేహీ అభిమానులుగా అయినందున ఏదో ఒక వికర్మ జరుగుతుంది. తర్వాత అది 100 రెట్లు పాపంగా అవుతుంది. సీడీ దిగటంలో 84 జన్మలు పట్టాయి. ఇప్పుడు మళ్ళీ ఉన్నతమయ్యే కళ ఒక్క జన్మలోనే జరుగుతుంది. బాబా వచ్చారు కనుక లిఫ్ట్ కూడా అన్వేషింపబడింది. పూర్వం నడుముకు చేతిని ఆధారమిచ్చి మెట్లెక్కేవారు. ఇప్పుడు సులభంగా వెళ్లేందుకు లిఫ్ట్ కనుగొన్నారు. ముక్తి జీవన్ముక్తులకు ఒక్క సెకండ్లో వెళ్లేందుకు ఇది కూడా ఒక లిఫ్ట్. జీవన బంధనంలోకి వచ్చేందుకు 5000 సంవత్సరాలు, 84 జన్మలు పట్టాయి. జీవన్ముక్తిలోకి వెళ్లేందుకు ఒక జన్మ చాలు. ఎంత సులభం! మీలో కూడా ఎవరైతే వెనక వస్తారో వారు వెంటనే ఎక్కేస్తారు. పోగొట్టుకున్న వస్తువును ఇచ్చేందుకు తండ్రి వచ్చారని అర్థం చేసుకుంటారు. వారి మతంను తప్పకుండా అనుసరిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఎలాంటి చింత లేకుండా మీ గుప్త రాజధానిని శ్రీమతంను అనుసరించి స్థాపన చేయాలి. విఘ్నాలను గురించి చింత చేయరాదు. కల్పక్రితం ఎవరైతే సహాయం చేశారో వారే ఇప్పుడు కూడా తప్పకుండా చేస్తారని బుద్ధిలో ఉండాలి. చింతించే పనే లేదు. సెకండ్ పాయింట్, ఇప్పుడు మాది వానప్రస్థ అవస్థ, వాపస్ ఇంటికి వెళ్తున్నామని సదా సంతోషంగా ఉండాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు గుప్త శ్రమ చాలా చేయాలి. ఏ వికర్మలు చేయరాదు. వరదానము, ఎటువంటి భయంకర సమస్యనైనా శీతలంగా చేసే సంపూర్ణ నిశ్చయబుద్ధి భవ. ఎలాగైతే తండ్రిలో నిశ్చయం ఉందో అలా స్వయంలో మరియు డ్రామాలో కూడా సంపూర్ణ నిశ్చయం ఉండాలి. ఒకవేళ స్వయంలో బలహీన సంకల్పం ఉత్పన్నమైతే బలహీన సంస్కారం తయారవుతుంది. అందువలన వ్యర్థ సంకల్పాల రూపీ బలహీనత యొక్క క్రిములను తమలో ప్రవేశించనీయరాదు. జతజతలో డ్రామాలో ఏ దృశ్యాన్ని చూసినా ఆందోళన కలిగించే దృశ్యంలో కూడా కళ్యాణమే అనుభవం అవ్వాలి. వాతావరణం కదిలించేదిగా ఉన్నా, సమస్య భయంకరమైనదిగా ఉన్నా సదా నిశ్చయబుద్ధి విజయాలుగా అయితే భయంకరమైన సమస్య కూడా శీతలంగా అయిపోతుంది. స్లోగన్, ఎవరికైతే తండ్రి మరియు సేవపై ప్రేమ ఉందో వారికి పరివారం యొక్క ప్రేమ స్వతహాగానే లభిస్తుంది. ఈరోజు అవ్యక్త సూచన, సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. ఎలాగైతే పరమాత్మ ఒక్కరే అని భిన్న భిన్న ధర్మాల వారు అంగీకరిస్తారో అలా యథార్థమైన సత్యమైన జ్ఞానం ఒక్క తండ్రిదే లేక ఉండేది ఒకే మార్గం అనే ఈ ధ్వని ఎప్పుడైతే బిగ్గరగా వినిపిస్తుందో అప్పుడు ఆత్మలకు అనేక చిన్న చిన్న ఆధారాల చుట్టూ తిరగటం, వెతకటం సమాప్తమైపోతుంది. ఇప్పుడైతే ఇది కూడా ఒక మార్గం, మంచి మార్గం అని భావిస్తున్నారు. కానీ చివర్లో ఒక్క తండ్రి యొక్క ఒకే పరిచయం, ఒకే మార్గంను తెలుసుకుంటారు. ఈ సత్య పరిచయం లేక సత్య జ్ఞానశక్తి యొక్క అలను వ్యాపింపచేయండి. అప్పుడు ప్రత్యక్షతా జెండా క్రింద ఆత్మలందరూ ఆశ్రయం తీసుకుంటారు. అప్పుడు ప్రత్యక్షతా జెండా క్రింద ఆత్మలందరూ ఆశ్రయంను తీసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.